నమస్తే, welcome to Telugu popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Congress party fire brand advocate Sama Rammohan Reddy గారు ఉన్నారు. సామ రామ్మోహన్ రెడ్డి గారు, ఎందుకు ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ముందు ధర్నా చేస్తున్నారు మీరు?
ఇప్పుడు పెద్దల సభ అయినటువంటి రాజ్యసభలో ఈ దేశ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా అంబేద్కర్ గారి యొక్క పేరు మీద ఆయన పేరు తీసుకుంటే వచ్చేటటువంటి విషయం పైన ఆయన చేసినటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్కి వ్యతిరేకంగా ఆయన యొక్క రాజీనామాని డిమాండ్ చేస్తూ congress పార్టీ కార్యక్రమాన్ని తీసుకుంది. అయితే ఆయన ఏమన్నాడు అని అంటే, ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ అంబేద్కర్ అనేటటువంటి పేరు ఇవాళ రేపు ఫ్యాషన్ అయిపోయింది, అదేదో దేవుని పేరు తలిస్తే స్వర్గానికన్నా పోతారు అన్నిసార్లు అంటుర్రు అని చెప్పని అన్నాడు. అంటే ఏంటిది, దేవుని పేరు తలిస్తే స్వర్గానికి పోతారు, అదేదో అంబేద్కర్ పేరు తలిస్తేనేమో ఇంకేమన్నా అవుతారా అంటే ఎందుకంత చిన్న చూపుతోటి మాట్లాడినరు? పొద్దున్న లేస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం మారుస్తాం అనేటటువంటి వీళ్ళు రాజ్యాంగంతో అందరినీ కూడా సబ్బండ వర్గాలను కూడా సమానంగా కుర్చీలలో కూర్చోబెట్టినటువంటి అంబేద్కర్ గారి యొక్క ఆశయ స్ఫూర్తిని ఈరోజు ఆయన యొక్క వ్యాఖ్యలతోటి మలినం చేయడమే కాదు, చంపినంత పని చేసిండు. కాబట్టి అట్లాంటోడు ఈ దేశానికి హోంమంత్రి లెక్క ఉండాల్సినటువంటిది అర్హుడు కాదు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని నమ్మినటువంటి congress పార్టీ అన్ని వర్గాలు కూడా సమానంగా చూసేటటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి congress పార్టీ మరి అట్లాంటి వ్యాఖ్యలు చేసి ఒక వర్గం మీద చిన్నగా చూపించినటువంటి అమిత్ షా గారు రాజీనామా చేయాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు యావత్ దేశవ్యాప్తంగా కూడా జిల్లా కార్యాలయాల దగ్గర నుంచి పార్టీ శ్రేణులు మొత్తం కూడా మరి రాష్ట్రపతి గారికి ఒక మెమోరాండం వయా డిస్టిక్ కలెక్టర్ల ద్వారా ఈరోజు congress పార్టీ ఇచ్చినటువంటి అధిష్టాన పిలుపు మేరకి మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
అంబేద్కర్ అవమానించింది congress పార్టీ కాదా అని చెప్పేసి హోంమంత్రి అమిత్ షా అంటున్నారు.
కాదు, మీరు అవి మీరు ఆడకు పోయిరు, అవమానించరు, రాజ్యసభలో అంత పెద్ద మాట అన్నావు కాబట్టి ఈరోజు నీ మీద వస్తుంది. నువ్వేదో అంబేద్కరు దళితులు అంటే ప్రేమ నటిస్తూ ఉన్నావు, కానీ కాళ్ళు చేతులు కట్టేసేసి సైకిల్ దాన తాకినందుకు, పాల డబ్బా తాకినందుకు మధ్యప్రదేశ్ లాంటి ప్రాంతంలో మీరు అధికారంలో ఉంటున్నప్పుడు బరబర ఈడ్చుకొని పోతే తోలెళ్ళిపోయి చచ్చిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. మీరు ఈరోజు రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ దళితుల పట్ల వివక్షను చూపిస్తూ అసమానతలకి కేర్ ఆఫ్ అడ్రస్గా భారతదేశాన్ని ఈరోజు ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. కాబట్టి మీరు ఉండడానికి అర్హులు మీరు కాదు. కాబట్టి ఈరోజు యావత్ సమాజం భారతీయత భారతీయతతో కేవలం దళితులు మాత్రమే కాదు, భారతీయత ఉంటున్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికం కూడా ఈరోజు వీధుల్లోకి వచ్చి బీజేపీ యొక్క వైఖరి, నరేంద్ర మోడీ వైఖరి, అమిత్ షా యొక్క వైఖరి పట్ల ఈరోజు తీవ్రమైనటువంటి నిరసనతో ఆయన యొక్క రాజీనామాని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పార్లమెంట్ సెంట్రల్ హాల్లో అంబేద్కర్ విగ్రహం పెట్టిందే బీజేపీ అని చెప్పి అమిత్ షా అంటున్నారు.
అదే పార్లమెంటు శంకుస్థాపనకి ఆ రోజు ఉంటున్నటువంటి రామ్నాథ్ కోవింద్ ఒక దళితుడు కాబట్టి పిలవలేదు, ఆయన రాష్ట్రపతి, దేశానికే నెంబర్ వన్. అట్లాంటి వ్యక్తి నువ్వు ఎందుకు పిలవలేదు? నువ్వు దళితులనే గిట్ట గౌరవించేటోడు అయితే. తర్వాత ద్రౌపది ముర్ము కానీ పార్వ పార్లమెంటు ప్రారంభోత్సవానికి ఎందుకు పిలవలేదు? అయోధ్య రామ మందిరానికి ఒక దళిత స్త్రీ కాబట్టి ఆమెను పిలవనటువంటి పరిస్థితి. వివక్షతో కూడుకున్నటువంటి మీ యొక్క ఆలోచనలు భారతదేశంలో ఉండడానికి వీల్లేదు. సమానత్వంతో సార్వభౌమత్వంగా ముందుకు నడిచేటటువంటి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళే దేశాన్ని ముందుకు నడిపించడానికి అర్హులు. కాబట్టి మీలాంటి కుచిత బుద్ధి ఉంటున్నటువంటి పాలకులు ఇమీడియట్గా రాజీనామాలు చేయాల్సిందిగా congress పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
telangana లో congress ప్రభుత్వం పూర్తిగా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేసిందంటారా?
ఇప్పుడు ఆ విషయం ఆ ముచ్చట వేరు, ఈ ముచ్చట వేరు కదా. సినిమా ఇండస్ట్రీని ఎట్లా టార్గెట్ చేసినట్టబ్బా? ఒక కాడ పోలీసు వాళ్ళు పర్మిషన్లు ఇవ్వకపోయినా కూడా దాని మీద పోయి ఆడికి పోయి నానా హల్చల్ చేసేసేస్తే ఆ హల్చల్ పాపం ఒక అమాయకురాలు చనిపోయింది, వాళ్ళ బిడ్డ కూడా ఐసీయూలలో ఉండు అనేటటువంటి ఉద్దేశంతో అక్కడ కేసు అయింది. కేసు ఎవరైనా, నువ్వైనా నేనైనా ముఖ్యమంత్రి గారైనా ఇంకెవరైనా కూడా చట్టానికి అతీతులం కాదు కదా. మనం తప్పు చేసినప్పుడు ఎవరైనా కూడా చట్టం కిందనే కదా. అట్లాంటిది మేము సినీ ప్రముఖుని కాబట్టి నాకు మాత్రం చట్టం కంటే పైన నేను ఉంటా అనేటటువంటి వైఖరి ఏదైతే తీసుకొని పోయారో దాన్ని యావత్ telangana సమాజం మెచ్చుకోలేదు.
అంటే Allu Arjun జైల్లో పెట్టే వరకు congress ప్రభుత్వం నిద్రపోదా?
ఇప్పుడు కేసు అయింది, తర్వాత విచారణ కోర్టులలో ఉంది, పోలీసులు చూసుకుంటున్నటువంటి వ్యవహారం. దయచేసి అది ప్రభుత్వానికి ముడిపెట్టి మాట్లాడకండి. దయచేసి ప్రభుత్వానికి
అంటే సీఎంఏ మాట్లాడారు అసెంబ్లీలో.
అదేమో జరిగినటువంటి విషయం మీద క్లారిటీ ఇచ్చిండ్రు. ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో ఎవరైనా ప్రతిపక్షాలు అనేటోళ్ళు సామాన్యుడికి న్యాయం జరగాలి, పలానా ఒక మహిళ చనిపోయింది, వాళ్ళ పిల్లగాడు హాస్పిటల్ ఉండు, వాళ్ళకి న్యాయం చేయాలి, ఈ అధికారులు కానీ అధికార పక్షం కానీ చర్యలు తీసుకుంటలేదు, చేసినటువంటి వాడు పెద్దోడు కాబట్టి అని చెప్పి కొట్లాడేటోళ్ళని చూసినాం మనం ఇన్ని సంవత్సరాలు. ఈడ ఉల్టా నడుస్తూ ఉంది. అధికార పక్షం ఏమో సామాన్యుల పక్కన నిలబడి మనం వాళ్ళకి న్యాయం చేద్దామంటే ఈడోడండి ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళు లేచి కడుపులలో కత్తులు పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు బయటికి. సామాన్యుల పక్షం నిలబడాల్సినటువంటి మీరు ఈరోజు పెద్దోళ్ళ పక్షం నిలబడ్డారు. అంతెందుకు కేంద్ర మంత్రులు మీరు తీసుకోరు, ఆడపిల్ల చచ్చిపోయిందనంటే స్పందించినటువంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో కుండి వలిగింది అనగానే మాత్రం స్పందించారు కేంద్ర మంత్రులు వచ్చి. అంటే వారి యొక్క వైఖరి ఒక మూవీ ఆర్టిస్ట్ ఇంట్లో కుండి వలిగింది అని అంటే స్పందించినటువంటి ఉండేటటువంటి స్పీడు ఒక సామాన్య మహిళ చచ్చిపోయిందంటే మాత్రం ఎవరు రాలే. ఇది మీ వైఖరికి మా వైఖరికి తేడా. ప్రతి ఇంట్లో పెద్దన్నగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు చేస్తున్నటువంటి పరిపాలనని ప్రతి సామాన్య మధ్యతరగతి వాళ్ళు, సబ్బండ వర్గాలు ఈరోజు సొంత కుటుంబ సభ్యుల లెక్కైనా చూసుకుంటున్నటువంటి దాన్ని ఓర్వలేక ఈరోజు ప్రతిపక్షాల అబద్ధాలతో మా మీద దుమ్మెత్తిపోస్తున్నటువంటి కార్యాచరణ తప్ప అంతకుమించి వేరేది లేదు. మేము న్యాయము ధర్మాన్ని నమ్ముతాం, చట్టాన్ని గౌరవిస్తాం, రాజ్యాంగాన్ని నెత్తి మీద పెట్టుకొని రాజ్యాంగబద్ధంగా పరిపాలన అందిస్తాం. కాబట్టి ఈరోజు మాకే భయము బెరుకు లేదు. అబద్ధాలతో మీరు ముందుకు పోతున్నారు కాబట్టి మీకు ఆ భయం బెరుకులు ఉన్నాయి.
అంటే రేవంత్ రెడ్డి పేరు Allu Arjun మర్చిపోయారు కాబట్టి, రేవంత్ రెడ్డి అలకబున్నారు కాబట్టి ఇదంతా జరుగుతుందా?
అవన్నీ చాలా తప్పు. ఇవన్నీ తప్పుడుగా తీసుకొని పోయేటటువంటి ప్రయత్నాల్లో భాగంగా జరిగినటువంటి దానికే ముఖ్యమంత్రి గారు చట్టసభలో వివరణ ఇచ్చిండ్రు.
ఆడ పర్మిషన్లు పోలీసు వాళ్ళు ఇవ్వలే, లిఖితపూర్వకంగా రావద్దని చెప్పినాక కూడా ఎందుకు వచ్చిండ్రు? చర్చ గది ఆడ మొదలైంది. అయితే ఇది ఇప్పుడు ఒక కోర్టులో ఆయన కూడా మళ్ళీ విచారణకు పోయిండు కాబట్టి మాకు కూడా పార్టీ నుంచి ఆదేశాలు, దీని పట్ల సినిమా రంగానికి రుద్దుకుంటూ చేసేటటువంటి ప్రస్తావన ఎవరు కూడా చేయొద్దు అనేది ఉంది కాబట్టి as a media committee chairman నేనే అందరు కూడా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఇది ఇంతటితో ఈ యొక్క వ్యవహారాన్ని ఆపేస్తున్నట్టుగా మేమందరు ప్రకటిస్తాం.
చివరిగా ఒక ప్రశ్న, ఏపీ సినిమా ఇండస్ట్రీని ఏపీకి పంపించే కుట్ర జరుగుతుందా?
ఇక మళ్ళీ గాడికే వచ్చిరు నువ్వు, ఇక దాని మీద చర్చ లేదని అంటుంటే ఒకటే, telangana లో ఉంటున్నటువంటి అందరూ కూడా కష్టపడ్డటువంటి సినిమా ప్రముఖులే. telangana కి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంది, telangana ప్రభుత్వం నుంచి వాళ్ళకి సహాయ సహకారాలు ఉన్నాయి, telangana ప్రజల యొక్క ఆదరాభిమానాలు కూడా వాళ్ళకు ఉంటేనే ఎవరైనా పెద్దగా అవుతారు. అంతే తప్ప ఈ రాష్ట్రము ఇంకో రాష్ట్రం అనేటటువంటి విడదీసేటటువంటి అంశాలను కొంతమంది స్వార్థ రాజకీయాలు మాట్లాడుతున్నారేమో తప్ప సినీ ప్రముఖులన్నా సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీ వాళ్ళన్నా మాకు కూడా అపారమైనటువంటి గౌరవం ఉంది. కానీ ఎవరైనా కూడా చట్టాలకి లోబడి మాత్రమే పనిచేసుకోవాల్సిందిగా, ఎందుకంటే చట్టం ఒకరికి చుట్టం కాదు. అటు విద్యార్థులైనా, నిరుద్యోగులైనా, మహిళలైనా, వృద్ధులైనా, ఇంకెవరైనా రాజకీయ నాయకులైనా, పారిశ్రామికవేత్తలైనా, సినీ ప్రముఖులైనా, ఎవరైనా కూడా అధికారులైనా చివరికి మనము చట్టానికి లోబడి పనిచేసుకోవాల్సిందే తప్ప రాజ్యాంగాన్ని గౌరవించుకు చట్టానికి లోబడి పనిచేసుకుంటూ మీ వ్యాపారాలు చేసుకుంటూ అడ్డం పడేటోడు ఎవరూ లేరు. కానీ రాజ్యాంగానికి చట్టాలకి కంటే మేము పైన అనుకునేటటువంటి వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడుతుండొచ్చు తప్ప అది అందరినీ ఆపాదించి మనం మాట్లాడుకోనికలేదు.